అందరికీ నమస్కారం. నేను మీ kandagatla parashuram nethaను. ఈరోజు యమదొంగలో జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఏకపాత్రాభినయం సంబంధించిన ఫేమస్ డైలాగ్ని నా నోటితో వినిపించబోతున్నాను. ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రములను మంటగలిపి తన పతి ప్రాణములను దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి, మానవ జాతి. తన భక్తితో సాక్షాత్తు పరమశివుడినే ప్రత్యక్షము గావించి మీ పాశములు సైతము గడ్డిపోచగా నుంచి ప్రాణహరుడైన మిమ్మల్నే ప్రాణభయంతో పరిలెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి, మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్మ అవహేళన చేయటయ్యా. ఎంత అవివేకము, ఎంత అజ్ఞానము, ఎంత కుసంస్కారము! నేటి నుంచి దేవుడధికుడు నరుడధముడని కించభావాన్ని కూకటి వేలతో సైతం పెకిలించి వేసేద్దాం. మొక్కులు పొందే ముక్కోటి దేవతలు, దిక్కులు లేని అష్టదిక్పాలకులు, మనుగడనిచ్చే పంచభూతములు సైతం హా జయ హో నరుడా అని హర్షించే విధముగా ఈ సింహాసనాన్ని అధిష్ఠించేదా. స్వర్ణ మణిమయ రత్న కచతలాంకృతమైన ఈ సభా మందిరమున అకుంఠిత సేవాదక్ష పరివార సమూహ మధ్యమున భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన ఆ ఈ రౌరవమున సర్వదా శతదా శతదా సహస్రదా పాప పంకీలమైన కుల మత జాతి కూపమును సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళనగా ఉంచేదా. Any doubt? Thank you. మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరించండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.